వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటాడో తెలుసా? ఎలాంటి వ్యక్తిని సింహాసనం మీద నిత్యము స్థిరంగా ఉంచుతాడో తెలుసా? సామెతల గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, ఏ రాజు దరిద్రులకు సత్యమును న్యాయమును తీర్చునో, ఏ రాజు, ఏ అధికారి, ఏ నాయకుడు ప్రజలకు, దరిద్రులకు దరిద్రులకు సత్యము న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యము స్థిరపరచబడుతుందండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దరిద్రులకు న్యాయం తీరుస్తాడో, సత్యమును జరిగిస్తాడో ఆ నాయకుడు యొక్క సింహాసనాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. నాయకత్వ విలువలు తెలిసినటువంటి వ్యక్తినే దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. న్యాయము, సత్యాన్ని అందరి పట్ల ఆ దయ, కృప, కనికరము కలిగి అందరినీ ప్రేమించే నాయకులను దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు.
దావీదు.